బాగోలేకపోయినా కూడా నాకు కనీసం సహాయంగా నాకు తోడ వచ్చే వాళ్ళు కూడా లేరు. నేను ఒంటరి మహిళను. అలాంటి నాకు రాకుండా వేరే వేరే వాళ్ళకి ఎవరెవరికో ఈ రాజకీయాలు చేస్తూ కమిటీ సభ్యులు అంటున్నారు. ఇందిరా కమిటీ సభ్యులకు కళ్ళు కనిపించడం లేదా? మరి ఈ వాళ్ళు ఈ ఊరు సభ్యులు కాదా? వాళ్ళు ఇక్కడ ఎంక్వైరీ చేసినారు అంటున్నారు. ఏం ఎంక్వైరీ చేసిండ్రు? మరి వాళ్ళు ఎంక్వైరీ చేసిన పద్ధతి ఇదేనా? నాలాంటి వాళ్ళు వీళ్ళ ఎంక్వైరీలో వీళ్ళ దృష్టికి రాలేదా? ఇలా ఎందుకు ఇంత అన్యాయానికి గురి చేస్తున్నారు? మాలాంటి వాళ్ళము ఎదగకూడదా? ఒక ఊరు అన్నప్పుడు ఒక ఊరి సభ్యులను మనం ఏం చేయాలి? మంచిగా ఒక లో క్లాస్లో ఉన్న వాళ్ళని ఊరిలో ఎప్పుడైనా కానీ అభివృద్ధికి తీసుకురావడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అది కాకుండా ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవడం, దాంట్లో ఒక ఫ్రెండ్షిప్లని రాజకీయాలని ఇవి చూసుకుంటూ ఉన్న వాళ్ళకి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? అసలైన లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వాలి. అందులో నేను ఉన్నాను. నాకు కూడా ఇల్లు రావాలని నేను ఫైట్ చేస్తున్నాను. ఇది ఎంతవరకైనా ఫైట్ చేయగలను నేను. నాతో పాటు చాలామంది ఇల్లు రాని వాళ్ళు నిజమైన లబ్ధిదారులు.